నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చేసాం మనం కదా. నిన్న రాత్రి మా అపార్ట్మెంట్లో కూడాను కోలాహలంగానే ఉంది. పన్నెండు, పన్నెండున్నర, ఒంటి గంట దాకా కూడాను చాలామంది ఉత్సాహంగా ఉన్నారు, చాలా సంతోషాన్ని అనుభవించారు. పిల్లలు కూడాను రకరకాల ప్రోగ్రాంలు ఇచ్చారనుకోండి. నేను కూడాను అందరిలాగానే చప్పట్లు కొట్టాను, ఆనందించాను. పన్నెండు కావస్తుందనగా నేను ఇంటికి వచ్చి వాట్సాప్ చూసుకోవడం మొదలుపెట్టాను. ఇంకా మిత్రులు పన్నెండు దాటంగానే శుభాకాంక్షలు పెడుతూ వచ్చారు. నేను కూడాను కొన్నిటికి రిప్లై ఇచ్చాను. రూమ్ ప్రశాంతంగా ఉంది, ఒక్కడనే ఉన్నాను, మెసేజ్లు పెడుతున్నాను. ఎందుకు వచ్చిందో ఒక ఆలోచన వచ్చిందండి. మీరు అసంబద్ధమైన ఆలోచన అని అనుకున్నా పర్వాలేదు, కానీ మరి మీతో పంచుకోకపోతే ఎవరితో పంచుకుంటానండి ఆలోచన. అదేంటంటే, ఏం సాధించానని నిన్న రాత్రి అంత ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ అందరినీ కావలించుకుంటూ అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తూ happy new year, happy new year, happy new year అని చెప్పాను. నాకు అర్థం కాదు. ఒక్కసారిగా నేను కిందటి సంవత్సరం thirty first night two thousand twenty ఫోర్కి వెళ్ళా. అలాంటి సందడి మళ్ళీ మా అపార్ట్మెంట్లో జరిగింది. నేను కూడా పాల్గొన్నాను. ఆ రోజు ఏమి రిజల్యూషన్స్ ఏమి తీసుకోలేదండి నేను. రిజల్యూషన్ తీసుకుని కనుక ఉన్నట్లయితే, వాటి ఎంబడి కనుక పడినట్లయితే నిన్నటి రోజు రాత్రి నాకు అర్థమయ్యేది అసలు ఏం తీసుకున్నాను, ఏం చేశాను, ఎంతవరకు నేను వాటిని సాధించాను అని. కాబట్టి రిజల్యూషన్స్ ఏమీ తీసుకోలేదు. ఏదో కాలం గడిచిపోయింది, మూడు వందల అరవై ఐదు రోజులు గడిచిపోయాయి కదా. మరి ఎందుకు అంత సంతోషానికి అమితానందానికి గురయ్యానో నాకు అర్థం కాలేదు. అంటే అంత అయిపోయిన తర్వాత నాకు నేనుగా వేసుకుంటున్న ప్రశ్నలు, నాకు నేనుగా ఆలోచన చేస్తున్నదన్నమాట. ఏమి ఏం సాధించానని. రెజల్యూషన్స్ ఏమీ తీసుకోలేదు, వాటి వెంబడబడలేదు, వాటిని సాధించలేదు. మరి ఎందుకంత సంతోషానికి గురయ్యానో తెలియదు. సంతోషం కావచ్చు, ఆనందం కావచ్చు.
అంటే నాకేమనిపించిందంటే నిన్నటి రోజు రాత్రి, అంటే నేను నిరాశావాదంతో చెప్పట్లేదండి, నా వరకు నేను చెప్పుకుంటున్నాను, నేను అందరి గురించి వకాల్తా పుచ్చుకోవట్లేదు. అకారణం సంతోషం, అర్థం లేని సంతోషం, అసంబద్ధమైన సంతోషం. ఒక విధంగా చెప్పాలంటే ఇది అమాయకత్వం అనిపించింది నాకుగా నాకు. ఎప్పటి రాత్రిలాగే మూడు వందల అరవై ఐదు రాత్రుల్లో నిన్న రాత్రి కూడాను ఒక రాత్రి, లక్ష్యాన్ని అధిగమించని రాత్రి, లక్ష్యం పెట్టుకోని రాత్రి, సాదాసీదా రాత్రి, ఎందుకంత హడావిడి చేశానో తెలియని రాత్రి. సరే, కొన్ని చోట్ల కొంతమందికి అది ఒక విధమైన అద్భుతమైన రాత్రి అయి ఉండొచ్చులేండి. సో ఇటువంటి ఒక అర్థం లేని సంతోషాన్ని నేను ఏమన్నా అనుభవించానా అని నాకు ఎందుకు అనిపించింది. అనిపించి సరే ఏదో ఒక రెజల్యూషన్స్ తీసుకుందాం, కనీసం ఒక రెజల్యూషన్ అన్నా తీసుకుందాము, ఈ సంవత్సరం దాన్ని వెంబడి పడదాము. అది సాధించిన రోజున thirty first December twenty sixth నైట్న అమ్మయ్య, ఇన్నాళ్ళు పెట్టుకొని ఒక లక్ష్యాన్ని, ఒక ప్రత్యేకమైన లక్ష్యాన్ని పెట్టుకున్నాను, సాధించాను అని మురిసిపోదామని ఒక నిర్ణయానికి వచ్చానండి. ఏంటి కిరణ్ గారు, మీకు మీరే ప్రశ్న వేసుకుంటున్నారు, మా అందరికీ ఏమైనా చెప్తున్నారా? మీ అందరికీ చెప్పే విషయం కాదండి ఇది, మీ అందరికీ చెప్పే విషయం కాదు. థర్టీ ఫస్ట్ నైటు ఒక ఆనందాన్ని అనుభవించినప్పుడు నా గంగ నేను సింహాలోకనం చేసుకుని, ఏమిటి ఈ సంతోషానికి ఏమన్నా అర్థం ఉందా, ఎందుకు ఇంత ఊగిపోతున్నా నేను, ఈరోజు గడిచినట్టే రేపు కూడా గడుస్తుంది కదా, ఈ సంవత్సరం గడిచినట్టే రేపటి సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరు కూడా గడిచిపోతుంది కదా అని చెప్పేసి ఒక్కసారిగా ఎందుకో నాకు తెలివి వచ్చినట్టు అనిపించిందండి. కాబట్టి సరే ఒకటి రెండు అనుకున్నాను అనుకోండి, అనుకొని ఈ సంవత్సరం వాటిని సాధించే ప్రయత్నం చేస్తాను నేను. ఎవరికి వాళ్ళు సింహాలోకనం చేసుకోవాలా లేదా అన్నది అది ఎవరికి వాళ్ళకి సంబంధించిన విషయం లేండి. ఈ విషయం గురించి నేను మాట్లాడకూడదు కదా. ఇంకొకళ్ళ గురించి మాట్లాడే హక్కు నాకెందుకుంది? ఇంకొకళ్ళని ప్రశ్నించే హక్కు నాకెందుకుంది? లేదు కదా. కాబట్టి ఆలోచిస్తున్నానండి, ఆలోచిస్తున్నాను.
ఒకటి రెండు చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకున్నాను నేను. వాటి వెంబడబడి వాటిని సాధించి నిన్నటి రోజు రాత్రిలా కాకుండా thirty first December two thousand twenty sixth రాత్రి కోలాహలం మధ్య కూడాను ప్రశాంతంగా కూర్చొని ఒక విధమైన ఆనందాన్ని అనుభవిద్దామని అనుకుంటున్నానండి. ఇది చెప్దామని నేను వీడియో చేస్తున్నానండి, అంతే, అంతకంటే ఏం లేదండి. మీరెవరు దయచేసి దీన్ని పర్సనల్గా తీసుకోవద్దు. ఎన్నో విషయాలు నేను చెప్తున్నాను కాబట్టి నాకు వచ్చిన ఆలోచన కూడాను నేను పంచుకుంటున్నాను అనమాట, అంతకంటే ఏం లేదండి. సో ఇదండి, మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మీ maruthi kiran. నమస్కారం.